అందరికీ నమస్కారం అండి. అమ్మాయిలందరికీ కూడా పెళ్ళంటే ఒక కళండి. ప్రతి అమ్మాయి తను పెళ్లిలో తారలా మెరిసిపోవాలి అని అనుకుంటుంది కదా. అలా మిమ్మల్ని మెరిపించే మంచి చిట్కా ఒకటి ఉందండి. అదేమిటో ఈ బామ చిట్కాలో చూద్దామా? ముందుగా కావలసిన పదార్థాలు పాలు, తేనె, కోడిగుడ్డు. ముందుగా ఒక కోడిగుడ్ని వైట్ సొన్న తీసుకోవాలండి. ఈ ఎగ్ వైట్లో 2 స్పూన్లు తేనె వేయాలండి. పొడి చర్మం వాళ్ళు కనుకైతే 1 స్పూన్ పాలు పోసుకోవాలి. ఈ మిశ్రమాన్ని బాగా కలపాలండి. ఆయిల్ స్కిన్ వాళ్ళు అయితే మాత్రం నిమ్మరసం వేసుకోవాలి. ఫేషియల్ బ్రష్ ఉంటుంది కదండి, దాంతో ఈ మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా తీసుకొని మీ ముఖం మీద అప్లై చేయాలి. ఒక 20 నిమిషాలు ఉంచండి. తర్వాత శుభ్రంగా కడిగేయండి. ఇలా వారానికి 2 సార్లు చొప్పున ఒక్క నెల రోజులు చేయండి. మీరు పెళ్ళిలో తారలాగా మెరిసిపోతారు. మీ ముఖం మీద మచ్చలు, మొటిమలు అన్నీ శుభ్రంగా పోతాయండి. ఇవాళ నేను మీరు అందంగా ఉండటానికి మంచి చిట్కా ఒకటి చెప్తానండి. ఇవి అప్లై చేసుకుంటే మీ ముఖం మీద నల్లని మచ్చలు, సన్ట్యాను, ర్యాషెస్, పింపుల్స్ కూడా తగ్గిపోతాయండి. అంతేకాకుండా ముఖానికి, చర్మానికి కూడా మంచి అందాన్ని తెచ్చిపెడుతుందండి. ఇది అన్ని రకాల చర్మాల వాళ్ళు కూడా వాడుకోవచ్చండి. సరేనండి, మరి ఆ చిట్కా ఏమిటో చూసేద్దామా? ముందుగా కావాల్సిన పదార్థాలు పసుపు, నిమ్మరసం, పెరుగు, తేనె, శనగపిండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని 1 స్పూన్ శనగపిండి వేసుకుందామండి. అలాగే 1 స్పూన్ పెరుగు వేసుకోవాలి. అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 స్పూన్ నిమ్మరసం, అలాగే 1 స్పూన్ తేనె వేసుకోవాలి. ఇవన్నీ బాగా పేస్ట్లు అయ్యే వరకు కలుపుకోవాలండి. చూసారా, బాగా పేస్ట్ అయిపోయింది. ఈ పేస్ట్ని మీ ముఖానికి, చర్మానికి బాగా అప్లై చేయండి. 20 నిమిషాలు ఉంచుకోండి. ఆ తర్వాత చల్లని వాటర్తో కడిగేయండి. ఇలా వారానికి 2 సార్లు కానీ 3 సార్లు కానీ అప్లై చేయండి. 1-2 సార్లు అప్లై చేసినా కూడా మీకు తేడా వెంటనే తెలుస్తుందండి. మీరేం కంగారు పడద్దు. తర్వాత కంటిన్యూస్గా ఇలా రాసుకోండి. కానీ ఇలా రాసుకున్న రోజు మాత్రం సబ్బుతో స్నానం చేయొద్దు. కావాలంటే సున్నిపిండి కానీ శనగపిండితో కానీ స్నానం చేయండి. ఇలా చేశారు అంటే మీ చర్మం కాంతివంతంగా మెరిసిపోతుందండి. అంతేకాదండి, మీ ముఖ వర్చస్సు కూడా మారుతుంది.
చాలామంది మహిళలు మొటిమల సమస్యతో బాధపడుతున్నారండి. వీళ్ళ కష్టం లేకుండా మంచి చిట్కా ఒకటి చెప్తానండి. అది పాటించి మీ మొటిమలు పోగొట్టుకోండి. అదేమిటో ఈ బామ్మ చిట్కాలో చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు అరటిపండు. ముందుగా ఒక అరటిపండుని తీసుకుందామండి. ఏంటి బామ్మ చిట్కా చెప్తానని చెప్పి అరటిపండు తినేస్తుంది అనుకుంటున్నారా? తొక్కతో పని ఉందని పండును పడేయలేం కదండి, అందుకే తినేశాను. ఇప్పుడు మనకి ఈ తొక్కతోనే పనండి. ఇప్పుడు ఈ తొక్క తీసుకొని ఈ తొక్కతో మీ మొటల మీద ఇలా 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 అప్లై చేసి బాగా మసాజ్ చేయండి. ఇలా రోజుకు 2 సార్లు చేశారు అంటే వారం రోజుల్లో మీ ముఖం మీద ఉన్న మొటిమలు మాయమైపోతాయండి. మొటిమల సమస్యతో బాధపడుతున్నారా? అయితే ఈ ఫేస్ మాస్క్ వేసుకోండి. మీ మొటిమలు పోయి మీ ముఖం అందంగా కాంతివంతంగా తయారవుతుంది. అదేమిటో తెలుసుకోవాలి అనుకుంటే ఈ బామ్మ చిట్కాలో చూద్దాం. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు అరటిపండు, బియ్యపిండి, పెరుగు. ముందుగా ఒక అరటిపండు తీసుకొని తొక్క తీయకుండా ముక్కలుగా చేసుకుందామండి. ఇప్పుడు ఈ ముక్కలు మిక్సీ జార్లో వేసుకుందామండి. దీంతో పాటు ఒక స్పూన్ బియ్యపిండి కూడా వేసుకుందాం. ఒక్క స్పూన్ పెరుగు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని పేస్ట్లా తయారు చేసుకుందాం. పేస్ట్ రెడీ అయిపోయిందండి. దీన్ని ఒక బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు ఈ పేస్ట్ని మీ ముఖానికి మాస్క్ లాగా బాగా పట్టించండి. 15 నిమిషాలు ఉంచండి. చల్లని వాటర్తో శుభ్రంగా కడిగేసుకోండి. అంతేనండి, మీ ముఖం మీద మొటిమలు తగ్గిపోయి కాంతివంతంగా ఉంటుంది. ఒక్క వారం రోజులు క్రమం తప్పకుండా చేస్తే చాలండి, మీ ముఖ చర్మాన్ని మృదువుగా కూడా చేస్తుందండి.
మీరు అర్జెంటుగా ఫంక్షన్కి వెళ్ళాలా? అయితే ఫేషియల్ చేయించుకోవాలి అనుకుంటున్నారా? బయటకు వెళ్ళి ఫేషియల్ చేయించుకోవటం ఎందుకు? మన ఇంట్లో ఉండేవాడితే ఫేషియల్ తయారు చేసుకోవచ్చు. మరి వీటికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండవు. అంతేకాకుండా 10 నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చండి. అదేమిటో చూడాలి అనుకుంటే ఈ బామ్మ చిట్కాలో చూద్దాం. ముందుగా కావలసిన పదార్థాలు ఆరెంజ్ తొక్కలు, పెరుగు, బాదం నూనె, తేనె. ముందుగా ఒక ఆరెంజ్ని తీసుకొని దాని తొక్కలు ఒలుసుకుందామండి. చూసారా, ఇలా రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ తొక్కల్ని మిక్సీ జార్లో వేసుకుందామండి. ఈ మిక్సీ జార్లో ఒక స్పూన్ పెరుగు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు ఈ బౌల్లో ఒక్క స్పూన్ తేనె వేసి కలప. మీది డ్రై స్కిన్ అనుకోండి, ఒక్క స్పూన్ బాదం నూనె వేసుకోండి. మీరు ఆయిల్ స్కిన్ అనుకోండి, రోజు వాటర్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని పేస్ట్లా తయారు చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పేస్ట్ని మీ ముఖానికి అప్లై చేయండి. మీరు అప్లై చేసే ముందు మీ ఫేస్ని శుభ్రంగా కడిగేయాలి. తర్వాతనే అప్లై చేయాలండి. అప్లై చేసిన తర్వాత 15 నిమిషాలు ఉంచండి, అది ఆరిపోద్ది. తర్వాత చల్లని వాటర్తో శుభ్రం కడిగేసుకోండి. మెరిసే ముఖం మీ సొంతం అవుతుందండి. ఇలా వారానికి 2 సార్లు 3 సార్లు చేశారు అంటే మీ ముఖం ముడతలు లేకుండా మొటిమలు రాకుండా కూడా చేస్తుందండి. ఈ పేస్ట్ని తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒక వారం రోజుల వరకు వాడుకోవచ్చు.